Colour glazing. Spray क्या तो करेंगे क्या जा।
ఇది ఫస్ట్ కటింగ్ వచ్చి నూట ఇరవై రూపాయలతో చేసినామండి.
ఆ, పెట్టాను.
దాని తర్వాత నూట యాభై గ్రాముల నుంచి నన్నూరు గ్రాములు, ఐదు వందలు, ఆరు వందలు కూడా వచ్చిందండి.
ఉమ్. ఆరు ఉమ్, ఉమ్.
చూడండి, మంచి క్వాలిటీ వచ్చింది. సైజు కలరు భారీ వచ్చిందండి. క్వాలిటీ అయితే క్రాప్ అయితే నెంబర్ వన్గా వచ్చిందండి.
సైజ్ అయితే మీ దా ఎట్లా వచ్చింది?
ఫస్ట్ క్రాప్ నెంబర్ వన్గా వచ్చింది.
ఉమ్.
క్వాలిటీ కూడా సూపర్గా వచ్చింది. ఫస్ట్ ఒక ఇరవై టన్నుల దాకా అయిందండి.
ఇరవై
మేము ఆరు రోజులు ఏడు రోజులకి ఒక స్ప్రే అండి.
ఆరు రోజులు ఏడు రోజులకే చేసినారు. మధ్యలో నాలుగైదు ఉమ్.
నాలుగు ఐదు స్ప్రేలు నెలకి ఇచ్చామండి. నమస్తేనా. ఇది వచ్చి మాది బి కొత్తకోట.
ఉమ్.
ఇది గంగంపల్లి దగ్గర తోట పెట్టినాము. ఇది వచ్చి ఇప్పుడు ఫస్ట్ క్రాప్ అయింది. ఇప్పుడు రెండో క్రాప్ పోవాల. చెట్టు మొత్తము మెయింటెనెన్స్ అంతా ఎట్లా చేయాలి ఏమనేది అన్వర్ గారి ద్వారానే మేము చేస్తున్నాము. ఇప్పుడు ఈ చెట్లు చూస్తే ఇప్పుడు అయితే రెస్ట్ ఫీడింగ్లో ఉంది. కటింగ్ అయిపోయి ఒకటిన్నర నెల అయిందండి దాదాపుగా.
ఉమ్.
ఇది ఒకట క్రాప్ అయితే నెంబర్ వన్గా వచ్చిందండి.
కటింగ్ అయిపోయి ఒకటిన్నర నెల అయింది. ఎట్లొచ్చింది ఈసారి క్రాప్ ఎట్లొచ్చింది?
ఫస్ట్ క్రాప్ నెంబర్ వన్గా వచ్చింది.
ఉమ్.
క్వాలిటీ కూడా సూపర్గా వచ్చింది. ఫస్ట్ క్రాప్ కాబట్టి ఇది పదిహేడు వందల యాభై చెట్లు అండి.
ఉమ్.
ఒక ఇరవై టన్నుల దాకా అయిందండి.
ఇరవై టన్నుల దాకా అయింది. సైజ్ ఎట్లా వచ్చింది ఈ ఏరియాలో?
సైజ్ సైజ్ బా
సైజ్ గురించి మీ మీ తోటలో వచ్చిన సైజు ఎవరిది రాలేదని అందరూ టాక్.
అవునండి. సైజ్ అయితే
కటింగ్ టైంకి నేను రాలేకపోయాను, అయినా కూడా మీ వీడియో ఒకటి ఉంది పెట్టాను.
నూట యాభై గ్రాముల నుంచి నన్నూరు గ్రాములు, ఐదు వందలు, ఆరు వందలు కూడా వచ్చిందండి.
ఉమ్. ఆరు వందలు కూడా ఫ్రూట్ అయితే వచ్చింది. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి దీనికి మేనేజ్మెంట్ ఎట్లా చేసినాము ఒకసారి మేనేజ్మెంట్ గురించి చెప్పండి.
సూపర్గా క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చింది. మేనేజ్మెంట్ గురించి అయితే అన్వర్ గారు చెప్పినట్టే వాళ్ళ షెడ్యూల్ ద్వారానే, వాళ్ళు చెప్పిన ద్వారానే మనం ఇది చేసినామండి.
షెడ్యూల్ చేసినారు. అండ్ ఇంకొకటి స్ప్రేయింగ్, దాని తర్వాత మనం స్టార్టింగ్ నుంచి తేనీగలు రాకపోవడము, ఆ సమస్యలన్నీ జరిగాయి జరిగినాయి.
జరిగాయండి.
మళ్ళీ తేనీగలు స్ప్రేలు చేసాము, అంతా వచ్చినాయి, సెట్ అయినాయి. ఫ్లవర్ కొంచెం అప్ అండ్ డౌన్ అయ్యింది, అంతా అంతా జరిగింది.
అయింది అయింది.
దాని తర్వాత స్ప్రేయింగ్ ఎట్లా చేసినారు? ఎన్ని రోజులకు స్ప్రేయింగ్ చేసినారు?
మేము ఆరు రోజులు ఏడు రోజులకి ఒక స్ప్రే అండి.
ఆరు రోజులు ఏడు రోజులకే చేసినారు. మధ్యలో నాలుగైదు స్ప్రేలు నెలకి ఇచ్చినారు.
నాలుగు ఐదు స్ప్రేలు నెలకి ఇచ్చామండి ఖచ్చితంగా.
మధ్యలో వర్షం పడితే
వర్షం పడితే అన్వర్ గారికి ఫోన్ చేసి వాళ్ళు చెప్పిన ద్వారా, వాళ్ళు చెప్పిన షెడ్యూల్ ద్వారా మనము
అది కూడా ఏదో అవసరం అయితేనే కంటిన్యూగా వర్షం పడితేనే స్ప్రే చేసినారు, కానీ వర్షం పడిన వెంటనే చేయాలనేది అట్లా ఏం చేయలేదు కదా.
లేదు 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 అట్లేం చేయలేదండి.
ఇప్పుడు నార్మల్గా రెగ్యులర్గా మీరు చూస్తూ ఉంటారు బయట, మీరు మీరు చాలా మంది తోటలు చూస్తూ ఉంటారు. వాళ్ళందరూ ఏంటంటే రెండు రోజులు మూడు రోజులకే స్ప్రే చేస్తూ ఉంటారు. అట్లా ఏమన్నా మీరు చేసినారా?
లేదు లేదు అట్లేం చేయలేదండి. మేము కరెక్ట్గా షెడ్యూల్ అంటే మనకు నెలకు ఐదు స్ప్రేలు నాలుగు స్ప్రేలు రాసి ఇచ్చారండి అన్వర్ గారు.
అంతే, వారానికి ఒక స్ప్రే,
దాని షెడ్యూల్ ద్వారానే మనం కరెక్ట్గా పోయినామండి. బెగస్టా కొట్టేది, తొందరగా కొట్టేది అలా ఏం చేయలేదండి.
అట్లేం చేయలేదు. ఇంకొకటి ఏమన్నా మందులు నాలుగు నాలుగు రకాలు ఐదు ఐదు రకాలు మిక్సింగ్ చేసి కొట్టడము అట్లా ఏమన్నా?
లేదు లేదండి, రెండు లేదంటే మూడు లేదంటే రెండేనండి అట్లా చేసాం.
రెండే మ్యాక్సిమం, ఎక్కువ మనం మిక్సింగ్ చేయకుండా వాడినాము.
మ్యాక్సిమం రెండు మూడు అంతేనండి.
మీకు సమస్యలు ఏమన్నా దీంట్లో సమస్యలు వచ్చినాయా?
దీంట్లో అయితే సమస్యలు ఏం రాలేదండి. అది మగ్గతావ కుళ్ళు రోగం అనేది వచ్చింది, దానికి కూడా చెప్పారు ఫలాన్ ఫలాన్ అంటే ఫోన్ చేస్తానే మనకు రెస్పాన్స్ ఇచ్చారు.
కుళ్ళు రోగం వచ్చింది,
అది కరెక్ట్గా దాని ద్వారా అంటే కంట్రోల్ అయిందండి, అది కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది. ఇంక దాని తర్వాత మళ్ళీ ఏమన్నా బ్యాక్టీరియల్ బయట అట్లా ఏమన్నా?
బ్యాక్టీరియల్ బయట ఏం లేదండి, ఏం లేదు.
ఏం లేదు ఇప్పటికైతే మనకేం బ్యాక్టీరియల్ బయట అయితే దీంట్లో ఎంట్రీ అయితే ఏం కూడా ఇవ్వలేదు, మన ప్రాబ్లం కూడా ఏం ఇవ్వలేదు.
దీంట్లో అయితే ఇంతవరకు ఏం లేదండి, ఏ ఏమీ లేదండి.
కటింగ్ చేసినారు కదా కాయలు, ఏం రేట్తో కటింగ్ చేసినారు మీరు?
ఇది ఫస్ట్ కటింగ్ వచ్చి నూట ఇరవై రూపాయలతో చేసినామండి. దాని తర్వాత కొంచెం రేట్లు డౌన్ అవుతా వచ్చినాయి.
డౌన్ అయింది డౌన్ అయింది కొద్దిగా,
సెకండ్ కటింగ్ ఎనభై రూపాయలు తెచ్చామండి.
ఎనభై రూపాయలు చేసినారు. డ్రిప్ డ్రిప్లో ఏమేమి ఇచ్చినారు ఫర్టిలైజర్స్ గురించి ఒకసారి?
ఫర్టిలైజర్స్ అయితే డ్రిప్లో ఎక్కువ ఏమీ లేదండి, మామూలుగా స్లెరీలు యూజ్ చేసినామండి.
ఆర్గానిక్ స్లరీలు యూజ్ చేసినారు, పిఎస్బికేఎంబి చేతలు
ఆర్గానిక్ స్లెరీలు మూడు రకాలు. తర్వాత న్యూట్రియన్స్ అనేది అన్వర్ గారు చెప్పారు కదా, అది అవి అంతా స్లెరీ ఆ మూడు ఇచ్చామండి.
స్పెషల్ న్యూట్రియంట్ స్లరీ కంటిన్యూస్గా ఇచ్చారు.
యాక్చువల్గా చెప్పాలంటే మూట్లు అయితే ఫర్టిలైజర్ ఏమి ఇవ్వలేదండి ఎక్కువ మేము.
ఏమీ లేదు. సాయిల్ అప్లికేషన్ కూడా జస్ట్ ఒకసారి ఇచ్చినారు, అది కూడా లైట్ సాయిల్ అప్లికేషన్ ఇచ్చినాం, ఎక్కువ ఏమో ఇవ్వలేదు.
ఏ ఒకసారి చేసిన, అవునండి. అది రెండు సార్లుగా ఇదే ఈ పంట మేము ఒకసారి ఇచ్చామండి.
ఒకసారి ఇచ్చినారు. ఇంకా వాటర్ సాల్బుల్స్ ఏమన్నా ఎక్కువగా ఇచ్చినారా మీరు?
వాటర్ సాల్వల్ అయితే ఎక్కువ ఇచ్చింది లేదండి, ఏమీ లేదు, తక్కువే ఇచ్చాము కానీ వాటర్ అయితే ఎక్కువ ఇవ్వలేదు.
అస్సలు ఇవ్వలేదు. ఏదో లాస్ట్లో ఎండింగ్ స్టేజ్లో లాస్ట్లో ఎండింగ్ స్టేజ్లో మాత్రమే డ్రిప్ ఎరువులు ఇచ్చినాం అంతే.
డ్రిప్పులు ఇచ్చినాము, అది మూడు రకాలు ఇచ్చామండి.
అంతే, మరి దానికి మించి ఏం ఇవ్వలేదు.
Fifty fifty two thirty four zero zero fifty ఇంకో రకం మూడు రకాలు ఇచ్చామండి లాస్ట్లో అది.
అంతే ఎక్కువ లాస్ట్లో అది కూడా లాస్ట్ మంత్ ఇచ్చాము. అది కూడా ఏమంటే కలర్ కోసము, దాని తర్వాత మనకు ఫ్రూట్ డెవలప్మెంట్ కోసం కూడా ఇచ్చాము.
అవును అవును
అంతవరకు మనము నార్మల్ స్లరీస్తోనే కంటిన్యూ చేసాం.
అవును నార్మల్ స్లెరీలే ఇచ్చినాము. లాస్ట్లో వర్షాలు పడినాక హెవీ సైజ్ వచ్చేసింది కాయ.
హెవీ సైజ్ వచ్చింది. ఇప్పుడు కటింగ్ అయిపోయి ఎన్ని రోజులు అయింది?
కటింగ్ అయ్యే ఒకటిన్నర నెల అయిందండి ఇప్పుడు, ఒకటిన్నర నెల అయింది.
ఒకటిన్నర నెల అయింది.
ఇప్పుడు రెస్ట్ పీరియడ్లో ఉంది. ఈ పక్క ఆ పక్క ఎరువులు వేసినామండి. ఈ పక్క ఒకటిన్నర టబ్బు, ఆ పక్క ఒకటిన్నర టబ్బు వేసినాము. తర్వాత వచ్చి యాపిండి రెండు రెండు కేజీలు వేసినామండి చెట్టుకి.
రెండు రెండు కేజీలు వేస్తారు. జనరల్గా ఏంటంటే చాలా మంది రెస్ట్లో పట్టించుకోరు, రెస్ట్లో అసలు డాక్టర్ని కూడా పిలిచరు, అసలు ఎవరు పిలిచరు.
అవును అవును అవును
కానీ మీరు పిలుచుకుంటున్నారు, ఎందుకంటే ఆ నెక్స్ట్ క్రాప్ అనేది ఇంపార్టెంట్.
చెట్టు నెక్స్ట్ క్రాప్ మనం వెళ్ళాలంటే ఇప్పుడు బాగా చూసుకోవాలి.
ఇదే ఈ ఈ స్టేజే మీకు డిసైడ్ చేస్తుంది నెక్స్ట్ క్రాప్లో ఎంత ఈల్డింగ్ రావాలా రాకూడదా అనేది.
అవునవును అవును
సో డాక్టర్ ఏంటంటే వచ్చిన తర్వాత చెట్టు పరిస్థితి చూసి దాంట్లో ఏమైనా మైనస్ ఉందా ప్లస్ ఉందా, ఏమైనా మార్చాలా చేంజ్ ఉందా అనేది చెప్తాము.
అనేది చెప్తారు కదండి. అవునండి,
దాన్ని బట్టించి మేనేజ్మెంట్ చేసుకుని మనం తర్వాత క్రాప్కి వెళ్ళినప్పుడు ఫెయిల్యూర్ అనేది జరగదు.
జరగదండి, కరెక్ట్.
సెట్టింగ్ కానీ ఫ్లవర్ రావటం కానీ ఏం ఫెయిల్యూర్ జరగకుండా పర్ఫెక్ట్గా సెట్టింగ్ అంతా కూడా జరుగుతుంది. సో ఆ చెట్టు చాలా హెల్తీగా ఉంది.
ఇప్పుడు చూడండి చెట్టు చూడండి ఎట్లుందో మీకు.
ఇప్పుడు వెంటనే మీరు సాయిల్ అప్లికేషన్ కూడా ఇచ్చాను, రెస్ట్ టైం రెస్ట్ పీరియడ్కి సంబంధించి ఫర్టిలైజర్ కూడా వేశారు, పశువుల ఎరువు కూడా వేశారు.
అవునండి, మంచిగానే చేసేసామండి. ఇప్పుడు మట్టి బెడ్ బెడ్ వేసినామంటే అంతా వేసేసినామండి. అవునవును
ప్రాపర్గా మేనేజ్మెంట్ అనేది చేస్తున్నారు. సో చెట్టు అనేది అప్పటికి ఇప్పటికి డబల్ అయిపోయింది.
అవును అవును డబ్బులు అయిందండి.
మనం ఇచ్చిన సాయిల్ అప్లికేషన్ చేయడం వల్ల చెట్టు కూడా డబల్ అయిపోయింది. సో నెక్స్ట్ క్రాప్లో మనం ఈజీగా పర్ ప్లాంట్ నుంచి ట్వంటీ కేస్ ఎక్స్పెక్ట్ అయితే ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు.
ఈజీగా మనము పంట తీయగలుగుతామండి. అవును,
ఓవరాల్గా ఏం ఫీడ్బ్యాక్ ఇస్తారు మీరు రైతులకు, ఏం చెప్తారు?
రైతులు అంటే మేనేజ్మెంట్ మెయిన్ అండి.
మేనేజ్మెంట్ ఇంపార్టెంట్, అది కరెక్ట్ విషయం చెప్పారు.
మేనేజ్మెంటు ఇప్పుడు మేమైతే అన్వర్ గారికి ఏ ప్రాబ్లం వచ్చినా మేము వెంటనే ఫోన్ చేస్తాము.
ఫోన్ చేస్తారు, ఓన్గా ఏది చేయరు, ఓన్గా ఏది చేయరు, ఏమున్నా అడుగుతారు, తీసుకొని చేస్తారు.
ఓన్గా ఏం చేయమండి. ఒకవేళ మనం తెలిసిందే అన్వర్ గారి సలహా తీసుకుంటాం, మెయిన్ చేస్తామండి.
సో అది ఒకటి రెండు పంటలు కంటిన్యూ అయిన తర్వాత మీకు కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది.
ఎక్స్పీరియన్స్ చూడండి, ఇప్పుడు ఒక పంట కానీ రెండు పంటలు కానివ్వండి, అన్వర్ గారు వస్తే మాకు ఒక ధైర్యము, మాకు ఒక క్లారిటీ ఉంటుంది పంటలో ఏం ఎట్లా అనేది.
తర్వాత మీరు సొంతంగా నిర్ణయం తీసుకునే కెపాసిటీ వస్తుంది. పంటలో ఏం ఎట్లా అనేది
సన్నా బన్నా మనకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా అన్వర్ గారితో మనం ఇది తీసుకొని నీట్గా పంట తీయాలనేది మా ఆశ.
చాలా మంది ఏం చేస్తారంటే డాక్టర్ని పిలిస్తే వాళ్ళకి ఐదు వేలు ఫీజు ఇవ్వాలా, ఎందుకు అది ఇది అంటూ ఉంటారు.
అవునవును,
ఇప్పుడు క్రాప్ అంతా క్రాప్ పీరియడ్ అంతా తీసుకుంటే ఒక ఐదు ఆరు సార్లు పిలుస్తారు అంతే కదా. ఒక ట్వంటీ
ఒకవేళ పది సార్లు అనుకున్నా మనం ఇచ్చేది ఎంత, ఒక టన్ను ఒక టన్ను.
ఎంత అవుతుంది, ఒక టన్ను అమౌంట్ కూడా కాదు అది.
అవునండి.
సో అది కానీ ఆ డాక్టర్ వస్తే ఆ కాల్ క్వాలిటీ ఎట్లుంటుంది, క్రాప్ ఎట్లుంటుంది, మెయింటెనెన్స్ ఎట్లుంటుంది, మెయింటెనెన్స్ ఖర్చులు ఎట్లుంటాయి అనేది చాలా వరకు తగ్గుతుంది.
ఆ అంటే మీరు వస్తే
అంతా తెలుస్తాయి, కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి, బయట ఏమేమి జరుగుతుంది, ఏమేమి కొత్తగా వచ్చినాయి, అప్డేట్స్ ఏముంటాయి అనేది తెలుస్తూ ఉంటుంది, వస్తూ ఉంటాయి.
తగ్గుతుంది, అప్డేట్స్ అనేది మనకు వస్తూ ఉంటాయి.
సొంతంగా చేస్తే ఏమవుతుందంటే మీరు లోపల మాత్రమే ఉంటుంది అంతే.
అది మన వరకే ఉండిపోతుంది సార్, అది అట్లా. అదే అదే మీరు వస్తా అంటే ఏమవుతుందంటే మనకు సన్నా బన్న ఏం ప్రాబ్లం ఉన్నా మనకి ఏమవుతుందంటే మీ ద్వారా మనము తెలుసుకొని దాన్ని వెంటనే దాన్ని సాల్వ్ చేస్తున్నాం అనమాట.
తెలుసుకొని సాల్వ్ చేస్తాము.
అప్పుడు మనకి ఏమవుతుంది, ఇప్పుడు ఈసారి చూడండి మంచి క్వాలిటీ వచ్చింది, సైజు కలరు భారీ వచ్చిందండి క్వాలిటీ అయితే.
సైజ్ అయితే మీ దాంట్లో చుట్టుపక్కల అందరూ మీ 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 అంత సైజ్ ఎవరిది రాలేదనే చెప్తున్నారు.
అవునవును వచ్చినాయి. ఈసారి ఇంకా బాగా తీయాలండి.
ఈసారి ఇంకా బాగా తీయాలా. మెయిన్ మన మెయిన్ మోటో ఏమంటే నెక్స్ట్ ఈ క్రాప్కి వచ్చేసరికి చెట్టు డెవలప్ చేసుకుని నెక్స్ట్ క్రాప్లో మనం డబల్ ఈల్డ్ తీయాలి.
అవునవునండి కరెక్ట్.
ఈసారి ట్వంటీ వచ్చిందంటే నెక్స్ట్ టైం మనకు ఫార్టీ టన్స్ రావాలి.
అవునవును
ఆ టార్గెట్తోనే మనం పని చేయాలి. సో ఇప్పుడు ఇది main important stage, rest period.
పని చేయాలి.
ఇది బాగా చేయండి, నెక్స్ట్ క్రాప్ అనేది మీకు బాగా వస్తుంది.
అవును ఖచ్చితంగా చేస్తామండి. ఇంకా ఇది డబుల్ తీయాలి నెక్స్ట్, ఇంకా క్వాలిటీ నెంబర్ వన్ ఉండాలి.
డబుల్ తీయాలి,
మళ్ళీ మీరు వీడియో చేసి మళ్ళీ వేయాలి దీంట్లో అది.
మళ్ళీ వేయాలి, చేద్దాం. నేను ఏంటంటే నేనేమంటే ఆ ఫ్లవర్ వస్తే వీడియో తీసి పెట్టడం, ఫ్రూట్ సెట్ అయిపోతే వీడియో తీసి పెట్టడం అట్లా ఏం చేయలేదు నేను. ఎందుకంటే ఆల్రెడీ క్రాప్ అయిపోయింది.
అవునండి
మీరు క్రాప్ సక్సెస్ఫుల్గా తీసుకున్న తర్వాత అది సక్సెస్ కింద కౌంట్ అవుతుంది.
తీసుకునే అవునండి
ఊరికే మనం ఫ్లవర్ వచ్చిందని సక్సెస్ అనే దాన్ని సక్సెస్ కిందకి చెప్పలేము.
అవునవును.
అందుకనేసి నేను ఎండింగ్లో వీడియో తీస్తున్నాను. హార్వెస్టింగ్ టైంకి రాలేకపోయాను నేను.
ఇప్పుడు మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ చెట్లు చూస్తానే మీకు అర్థమవుతుంది చెట్లు ఎలా హెల్దీగా ఉన్నాయి, వర్క్ ఎలా చేస్తున్నాము అనేది. మీ
చెట్టు ఆల్మోస్ట్ మీకు పెద్ద పొదలాగా అయిపోయింది.
అవును
ఇప్పుడు చూస్తే థర్టీ కేసు పట్టుకునే కెపాసిటీ కనిపిస్తా ఉంది చెట్టుకు.
అవునండి అవునండి. ఈ
ఇంకా దీంట్లో ఇంకొంచెం మీరు అప్డేట్స్ నేను చెప్పినట్లు ఇప్పుడు నేను చెప్పినట్లు కొద్దిగా ప్రూనింగ్ గీనింగ్ అంతా నీట్గా చేసేయండి.
ఇప్పుడు వాటర్ కడ్డీలు కాటి నుంచి మేము మొత్తం మొత్తం తీసేసామండి నీట్గా.
తీసేసినారు.
ఇంకా చిక్కు తీసి మనం రెస్ట్ పీరియడ్లో పెట్టేస్తే.
రెస్ట్ పీరియడ్లో పెట్టేస్తే ఇంకా నెక్స్ట్ మనకేంటంటే మనం అనుకున్న టైంకి కొద్దిగా వాడు స్ప్రేలు కూడా చెప్తాను.
అవునవును అవును
ముందుగానే మనము క్రాప్కి వెళ్దాం. ఓకే.
ఖచ్చితంగా.